మీరు కూడా రాత్రులు నిద్ర కోసం ఎదురు చూస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటారా? మీ నిద్రకు సంబంధించిన పరిష్కారం మీ బొడ్డులో దాగి ఉందని మీకు తెలుసా? అవును, మన బొడ్డు 72,000 నాడులకు అనుసంధానించబడి ఉంటుంది. ఆయుర్వేదం ప్రకారం నాడులు మన శరీరాన్నంతటినీ కలుపుతాయి. అందుకే మీరు 4 నుంచి 5 గొట్లు Veda Sanjeevani Sleep Inducing Stress Relief Nabhi Oil మీ బొడ్డులో వేసుకున్నప్పుడు ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా వెంటనే శరీరంలోకి శోషించబడుతుంది. Nabhi Oil మీ మెటాబాలిజాన్ని మెరుగుపరుస్తుంది, జీర్ణ వ్యవస్థను బలంగా చేస్తుంది మరియు మీకు ఉత్సాహాన్ని కలిగిస్తుంది. Nabhi Oil వాడిన వారు తమ గట్ హెల్త్ మెరుగుపడిందని మాకు చెప్పారు. స్ట్రెస్ మరియు ఆందోళన తగ్గాయి, ముఖ్యంగా వారి నిద్ర నాణ్యత మెరుగుపడింది. Nabhi Oil శాతం సహజమైన Ayurveda ఆయిల్. ఎలాంటి కెమికల్స్ లేవు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, కేవలం విశ్రాంతి మాత్రమే. ఈ రోజే మీ Ved Sanjeevani Nabhi Oil order చేయండి. నిజంగా లోపల నుంచి వచ్చే తేడాను అనుభవించండి. ఎందుకంటే అసలు విశ్రాంతి లోపల నుంచే మొదలవుతుంది. Ved Sanjeevani, సహజంగా జీవనాన్ని పునరుద్ధరించడం.
ప్రశాంతమైన నిద్ర కోసం Ayurveda మాయాజాలాన్ని అనుభవించండి. అలాగే మా నిద్రను ప్రేరేపించే, ఒత్తిడిని తగ్గించే నాభి ఆయిల్తో స్ట్రెస్కు గుడ్ బై చెప్పండి. ఇప్పుడే ఆర్డర్ చేయండి.